విశాఖ కేజీహెచ్ సూపర్డెంట్ ప్రొఫెసర్ పి శివానందని మర్యాదపూర్వకంగా కలిసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ పత్రికా ప్రతినిధులు. ఆయన సూపరింటెండెంట్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నూతన ఉత్సాహంతో పనిచేస్తూ కేజీహెచ్ ఆసుపత్రిలో ఉన్నటువంటి అనేక విభాగాల్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ ఆసుపత్రికి వచ్చిన ప్రతి సామాన్యుడికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆయన తీసుకున్న దృఢ సంకల్పాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో ఉన్నతమైన సేవల్ని సామాన్య ప్రజలకు అందించాలని కోరుతూ ఇప్పటి వరకు ఆయన కేజీహెచ్ ఆసుపత్రికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని గుర్తు చేసుకుంటూ ప్రొఫెసర్ పి శివానంద్ని సాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూపా గుణశేఖర్, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర కార్యవర్గ సభ్యులు.
ఫస్ట్ మన కింగ్ జార్జ్ హాస్పిటల్ ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రధానిగా మనకి ఇక్కడ వంద వసంతాలు పూర్తి చేసుకుని అందరికీ సర్వీసులు ఇచ్చి ఇవన్నీ చేసే ఈ ప్రత్యేకమైన హాస్పిటల్లో చాలా కాలంగా కొన్ని సమస్యలు పెండింగ్ ఉండేవి. నేను వచ్చిన తర్వాత ఆ మెయిన్ సమస్యలు ఏంటంటే, ఇంతకుముందు గైనిక్, పీడియాట్రిక్స్, కార్డియాలజీలో కేస్ షీట్ కావాలంటే అక్కడి నుంచే క్యాజువాలిటీకి అర్ధరాత్రి మీద నడిచి వెళ్ళాల్సి వచ్చేది. వాళ్ళకి ఎక్కడ ఉంటే అక్కడే కాళ్ళ దగ్గర కేస్ షీట్ వచ్చేటట్టు మనం చేయడం అనేది జరిగింది. ఇంతకుముందు వాళ్ళు కదిలి క్యాజువాలిటీకి రాత్రి మీద లేడీస్ తిరగాల్సి వచ్చేది. అది ఇమీడియట్గా కంట్రోల్ చేయడం అనేది జరిగింది.
ఉమ్. ఎక్కడికక్కడ కట్టడి చేశారు.
ఎక్కడదక్కడే కేస్ షీట్ పేషెంట్ కాళ్ళ దగ్గరికే కేస్ షీట్ వెళ్ళేటట్టు మనం చేసాం.
ఉమ్.
ఈ పేషెంట్ కదలడానికి ఏం లేదు, అక్కడే డిఈఓని పెట్టి వాళ్ళకే కేస్ షీట్ వెళ్ళేటట్టు చేసాం. దానివల్ల గైనిక్ డిపార్ట్మెంట్ అంతా they felt very happy.
Um.
Plus పేషెంట్లకు కూడా అర్ధరాత్రి మీద తిరిగే పని పోయింది. సో చక్కగా వాళ్ళు రెండు మనకి సమ్మర్ని పురస్కరించుకొని విపరీతమైన ఎండలు, ఇటువంటి ఎండల్లో మన కింగ్ జార్జ్ హాస్పిటల్లోనే ఫస్ట్గా క్యాజువాలిటీని సెంట్రలైజ్డ్ ఏసీ చేశాం.
ఉమ్.
సెంట్రల్ ఏసీ ఇంతవరకు ఎవరు చేయలేదు. This is the first time మనం సెంట్రలైజ్డ్ ఏసీ చేసి క్యాజువాలిటీలో ఈ సమ్మర్లో పేషెంట్లకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా హాయిగా ఏసీలో క్యాజువాలిటీకి వచ్చి హ్యాపీగా చూసుకునేటట్టు. ఏసీ ఎప్పుడైతే ఉందో సమ్మర్లో క్యాజువాలిటీలో డాక్టర్లు కూడా టైంకి ఉండి చక్కగా చూడడానికి అవుతుంది. ఎందుకంటే అందరికీ వేడి అందరికీ సమానం. అది చేసాం. ఇంతకుముందు మనకి డ్రగ్స్ ఇక్కడ చిన్న గుడిసెలాగా ఉండేది మనకి ఇచ్చే చోట.
ఉమ్.
ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి, అది ఓపెన్ షెడ్, బ్యూటిఫుల్ షెడ్ వేసి దాని అందరికీ గ్రానైట్ స్టూల్స్ వేసి దాంతోపాటు పబ్లిక్ మందులు ఎలాగేసుకోవాలో వాళ్ళకి తెలిసేది కాదు. మనం సినిమా థియేటర్లో మైక్స్ ఎలా ఉంటాయి, అవతల ఒక మైక్ అవతల ఒక మైక్ ఉంటుంది. సో మైక్ సిస్టమ్ పెట్టి బయట లోపల నుంచి ఫార్మసిస్ట్ ఈ మందులు కూడా ఎలాగేసుకోవాలో వీళ్ళకి చెప్పడం అనేది క్లియర్గా అర్థమయ్యేటట్టు వాళ్ళకి వెళ్ళేటట్టు చేశాం. ఇది one of the greatest step. ఇంకోటి మనకేంటంటే ఈ హాస్పిటల్లో మనకి పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ అని ఒకటి పెట్టారు. ఇప్పుడు అదేంటంటే మనకి సీసీటీవీ కెమెరాలతో అది అనుసంధానం అయి ఉంటుంది. దానివల్ల ఏంటి, సీసీటీవీ కెమెరాల్లో మనం ఇక్కడ చూస్తాము, ఎక్కడైనా చెత్త ఉన్నా ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నా ఇక్కడ నుంచి మన కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా మైక్లో మాట్లాడతారు. బాబు మీరు అక్కడ స్కూటర్ పార్క్ చేస్తారు, మీరు ఆ స్కూటర్ పక్కకి తీసి పెట్టండి.
Modem modem system.
Model system. So public will be very aware. Plus హాస్పిటల్లో డాక్టర్స్, హాస్పిటల్లో ఫీమేల్స్ ప్రొటెక్షన్ కోసం మెయిన్ ఇంపార్టెంట్, లేడీస్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అవుట్ పోస్ట్ ఒకటి పెట్టాను, పోలీస్ అవుట్ పోస్ట్. లక్కీగా మన కమిషనర్ గారు దానికి ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఇది, పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టి ఫీమేల్స్కి ఏ ఆస్పెక్ట్లోనే ఇబ్బంది లేకుండా ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా కంప్లైంట్ చేసేటట్టు హాస్పిటల్లో వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి మనం పెడదాం జరిగింది. ఇంతకుముందు లేదు మనకి. ఇప్పుడు టెస్లా సెంటర్ దగ్గర మనకి పేషెంట్లు ట్వంటీ నైన్ దగ్గర ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలంటే ఆ ఎండలో వెయిట్ చేయాలి విపరీతంగా. వాళ్ళకి ఎవరికి ఆ ఎండలో వెయిట్ చేయడం ఇవేవి ఇష్యూస్ లేకుండా we created a beautiful shed and everything మనం క్రియేట్ చేసాం. సో వాళ్ళందరూ ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ నేను చేయబోయేది, మనం పేషెంట్లు వస్తే ఏ వార్డుకి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. చాలామందికి ఇక్కడికి వెళ్ళాలా, అక్కడ ఇరవై తొమ్మిదో నెంబర్ అంటాం, వాళ్ళకి తెలియదు. సో చదువుకున్న వాళ్ళు వెళ్ళగలరు, చదువుకున్న వాళ్ళు తెలుసుకొని వెళ్ళగలుగుతారు, కానీ చదువుకోలేని వాళ్ళు. సో అందుకే ఏం చేస్తున్నానంటే ఇప్పుడు రోడ్డు మీద డిఫరెంట్ కలర్ కోడింగ్ లైన్స్ వేస్తాను. నువ్వు ఎర్ర రంగు పట్టుకొని గీత పట్టుకొని వెళ్ళిపో బాబు అంటాం, అంతే.
అంతే.
ఆ ఎర్ర రంగు గీత పట్టుకొని వెళ్తే ఆ వాడి దగ్గరికి వెళ్ళిపోతాడు డైరెక్ట్గా.
చదువుతో సంబంధం లేదు.
చదువుతో సంబంధం లేదు, ఓన్లీ రంగులే.
ఓన్లీ రంగులే.
సో రంగులతో నువ్వు హ్యాపీగా తీసుకొని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళేటట్టు ఇప్పుడు నేను ప్లాన్ చేసి అది ఇంప్లిమెంట్ చేస్తున్నాను, అది వేసేస్తాను.
ఓకే.